హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు blouse cuting గురించి డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మామూలు జాకెట్ కాబట్టి పెద్ద పట్టి పెట్టుకో, ఈ క్లాత్లోనే పట్టి పెట్టుకోండి, ఏం కాదు. అదే లైనింగ్ జాకెట్ అయితే సాగుతుంది కాబట్టి మనం ఎక్స్ట్రా ముక్క వేసుకోవాలి. ఈ క్లాత్కి ఎక్స్ట్రా ముక్క వేయాల్సిన అవసరం లేదు, ఇదే క్లాత్ పట్టి పెట్టుకోవచ్చు మనం. ఓకేనా? అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుండి కింద టక్స్ వరకు చూసి ఒక మార్క్ చేయండి. కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసం మనం మార్క్ చేసిన దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు blouse తీసుకొని లూజ్ ఒకసారి మనం టేప్ పెట్టి చూసుకుందాం. లూజ్ వచ్చేసి 16.5 ఉంది. నెక్ కింద మాత్రమే పెట్టుకోండి, నెక్ పైన పెడితే సాగిపోతుంది. 16.5 అంటే 16.5లో సగం 8.25, ఖర్చుకి 1.5. ఇక్కడ వచ్చేసి ఇది చిన్న సైజు blouse కాబట్టి 5.5 పెట్టుకోండి సంక. నెక్ వచ్చేసి 5.25 పెట్టుకోండి. సారీ, షోల్డర్ వచ్చేసి 5.25 పెట్టుకోండి. నెక్ వచ్చేసి 2.25 పెట్టుకోండి. బ్యాక్ నెక్ ఉంది కదా, అక్కడ చూసి ఒక మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా ఉంచి మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. పైన నెక్ కోసం 2.25 పెట్టాం కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తోటి 2.75 పెట్టుకోండి. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి క్రాస్గా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. 5.5 దగ్గర సంక పెట్టాం కదా, అక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నడుము వచ్చేసి 29 అన్నమాట. 29లో నాలుగో భాగం వచ్చేసి 7.25 ప్లస్ 1 ఇంచ్ వచ్చేసి టక్సులకి, 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చుకి, మొత్తం లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు సంక రౌండ్ లైట్గా డ్రా చేసుకోండి. నెక్ కూడా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఒకసారి సంక కరెక్ట్గా సరిపోయిందో లేదో మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం. పైన ఖర్చు దగ్గర వదిలేసి blouse పట్టుకొని చెక్ చేయండి. కుట్టు కోసం మనం ఎంతైతే వేస్తామో అక్కడ నుండి మీరు blouse సంకని పట్టి కొలవండి. ఓకేనా? మనం ఆది blouse పెట్టకపోయినా 5.5 పెడితే కరెక్ట్గా సంక సరిపోయింది. అంటే చిన్న సైజు బ్లౌజులకి 5.5 సంక సరిపోతుంది. ఓకేనా? అదే పెద్ద సైజు blouse అయితే 6 ఇంచులు పెట్టుకోండి సంక. నెక్ వచ్చేసి 5.5, 5.75 పెట్టుకోండి. ఇది చిన్న సైజు blouse కాబట్టి 5.25 నెక్, 5.5 సంక సరిపోతుంది. ఓకేనా? కరెక్ట్గా చూసి కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం అక్కడ పట్టీ దగ్గర ఒక డాటు, ఇక్కడ పైన సంక దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ క్లాత్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవాలి. 2 హ్యాండ్స్ రావాలి కాబట్టి డబుల్ ఫోల్డ్ వేసుకోండి. ఓకేనా? పట్టీ కోసం కింద ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆది జాకెట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ పొడవు పెట్టండి. ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా ఉంచి మార్క్ చేసుకోండి. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. సంక డౌన్ కోసం 3 ఇంచులు మార్క్ చేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసి అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? హ్యాండ్ బాటమ్ కింద కూడా చూసి అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి.
ఖర్చు కోసం కూడా 1.5 ఇంచు పెట్టి అక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు పెట్టుకోండి. సంక డౌన్, అక్కడ డౌన్ తీయాలి కదా, దానికోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి గుంత తీయాలి. ఆ గుంత కోసం 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అక్కడ నుండి మనం కర్వ్ షేప్ తీయాలన్నమాట. బ్యాక్ పార్ట్ తీసేటప్పుడు కిందకు పోయేసరికి కొంచెం డౌన్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీయాలి కదా, ఫ్రంట్ గుంట తీయాలి కదా. ముందు అక్కడ ఖర్చు కరెక్ట్గా కట్ చేసుకోండి. అక్కడ డాట్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ విడదీసి తీయండి, లేకపోతే బ్యాక్ పార్ట్ కూడా తగిలిందంటే మళ్ళీ హ్యాండ్స్ పాడైపోతాయి. అక్కడ బాగా రౌండ్గా కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ గుంట అనమాట. మనం బ్లౌజ్కి హ్యాండ్స్ తగిలిచ్చేటప్పుడు ఫ్రంట్ పార్ట్ గుంట వైపు ఉండాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఓకేనా? హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ తీసుకొని దాని మీద ఉంచండి, ఫ్రంట్ పార్ట్ మీద. ఓకేనా? ముడతలు లేకుండా కరెక్ట్గా చూడండి. కరెక్ట్గా ఆది blouse కూడా ముడతలు లేకుండా సాగవేయకుండా కరెక్ట్గా ఉంచండి. అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి సేఫ్ బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ దగ్గర నుంచి కిందకు 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం సేఫ్ కుట్టు ఖర్చు కోసం, టక్స్ ఖర్చు కోసం అవసరం అన్నమాట. అక్కడ కూడా సంక కుట్టు దగ్గర నుండి కిందకి మార్క్ చేసుకొని కుట్టు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి మార్క్ చేసుకోండి. ఆది blouse ఫ్రంట్ ఉంది కదా, ఫ్రంట్ షోల్డర్ దగ్గర నుండి టక్స్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. కొంచెం ఖర్చుకి ఎక్స్ట్రా ఉంచి మార్క్ చేసుకోండి.
ఫ్రంట్ నెక్ దగ్గర ఒక లైన్ డ్రా చేసి అక్కడ రౌండ్ షేప్ తీయండి. మొత్తం చుట్టూ కూడా లైన్ డ్రా చేసుకొని బ్యాక్ పార్ట్ తీసేసి కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. తీసేసి ఇక్కడ కూడా షేప్ క్రాస్గా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి కట్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ నెక్కు జారుతుంది అనే వాళ్ళకి నెక్కు దగ్గర ఒక పావు ఇంచు క్రాస్గా తీసేయండి పైన. అప్పుడు నెక్కు జారకుండా కరెక్ట్గా పట్టేసిద్ది అనమాట. ఓకేనా? సంక రౌండ్ కూడా గుంట లోపలికి మరీ ఎక్కువ తీయకండి, అప్పుడు blouse మొత్తం లాగేసిద్ది అనమాట సంకలోకి. అప్పుడు మొత్తం ముడత వచ్చేసిద్ది ఫ్రంట్ వచ్చేసి. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ కిందకి కిందకి కట్ చేసిన blouse కిందకి ఫ్రంట్ జారినట్లు ఉంటుంది. పైకి కట్ చేసిన పైకి లాగిద్ది అనమాట blouse. కుదరదు, చెడిపోయిద్ది. ఇది మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఈ మనకి బ్లౌజ్కి ముడతలు ఉన్నాయనుకో, అవి కరెక్ట్గా మడిచేసి గీకండి, లేకపోతే ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకొని కట్ చేసుకోండి. బ్లౌజ్లోనే ఉంటాయన్నమాట ఇవి. అవి చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. గుంట తీయండి ఇక్కడ ఫ్రంట్. ఓకేనా? ఈ గుంట తీయటం వల్ల ఫ్రంట్ పార్ట్ కొంచెం ముడతలు లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ టక్స్ కోసం ఇక్కడ 3.35 పెట్టుకోండి, అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 1.5 పెట్టుకోండి, అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. స్కేల్ తీసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ 2.5 పెట్టుకోండి, సరిపోయిద్ది. ఇటు వచ్చేసి 1.25 సరిపోతుంది. ఇది మీడియం సైజ్ blouse కాబట్టి 1.25 సరిపోతుంది. ఒకటి అయినా సరిపోవచ్చు. ఇది మనిషిని బట్టి పెట్టుకోవాలి మనం. బ్రెస్ట్ సైజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువ పెట్టుకోండి, ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ పెట్టుకోండి.
కరెక్ట్గా కస్టమర్ని బట్టి పెట్టుకోండి ఇది. ఓకేనా? Front part ready. ఇప్పుడు మనం సేమ్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. 29 నడుము 33 చెస్ట్ కొలత కాబట్టి దాంట్లో సగం పెట్టండి, అంటే 8.25 పెట్టండి సరిపోతుంది. 16.5 లూజ్ కదా, 16 చెస్ట్ లూజ్ వచ్చేసి 33, 33లో సగం 16.5, 16.5 సగం 8.25, 8.25 షోల్డర్ పెట్టండి సరిపోతుంది. ఆ మధ్యలో లైన్ వచ్చేసి 4 ఇంచుల దగ్గర డ్రా చేయండి. ఇక్కడ అక్కడ 2.5 పెట్టండి, స్టార్టింగ్లో 4 పెట్టండి, ఆ చివర వెళ్ళేసరికి 3.5 పెట్టండి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ 4 ఇంచులు ఉంది మనకు వచ్చేసి ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు వచ్చింది అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అటుదిటు ఇటుదిటు పడింది అనుకో జాకెట్ పాడైపోతుంది. ఓకేనా? ఇది కరెక్ట్గా మార్క్ చేసుకొని గుర్తుపెట్టుకొని మనం ఫ్రంట్కి తగిలించేటప్పుడు కుట్టుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా? మా కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉంది, కరెక్ట్గా ఉంది కదా. ఆ ఎక్స్ట్రా ఉన్న అది వచ్చేసి మనకి మధ్యలో కుట్టుంది కదా, ఆ కుట్టు దగ్గర వేస్తే సరిపోతుంది అనమాట కరెక్ట్.